Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. దేశీయ అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా SBI కస్టమర్లకు బ్యాంకింగ్ సేవలు మరింత చేరువనున్నాయి. మారుమూల గ్రామాలకు సైతం బ్యాంకింగ్ సేవలు విస్తరించేందుకు ఎస్బీఐ తగిన చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగానే మరింత మంది బ్యాంకింగ్ సేవలు విస్తరించేందుకు ఈ ఆర్థిక ఏడాది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి కొత్త ఐదు వందల బ్రాంచీలు ఏర్పాటు చేయనున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మల సీతారామన్ సోమవారం ప్రకటించారు. ఎస్బీఐ ముంబై ప్రధాన కార్యాలయ భవనం శతాబ్ది ఉత్సవాల్లో పాల్గొన్న సందర్భంగా ఈ మేరకు ప్రకటన చేశారు. బ్యాంకింగ్ ఎకోసిస్టమ్ వృద్ధికి, పిఎస్యు బ్యాంకింగ్ వృద్ధికి ఎస్బీఐ ప్రధాన పాత్ర పోషిస్తుందని ప్రశంసలు కురిపించారు. ఈ ఆర్థిక ఏడాది రెండు వేల ఇరవై ఐదులో ఐదు వందల కొత్త శాఖలు తెరవబోతున్నామని ప్రకటించింది. ప్రస్తుతం ఎస్బీఐకి దేశవ్యాప్తంగా ఇరవై మూడు వందల బ్రాంచీలు, ఆరు వేల ఐదు వందల ఎనభై ఏటీఎంలు, ఎనభై ఐదు వేల బ్యాంకింగ్ కరస్పాండెంట్స్ ఉన్నాయి. అలాగే బ్యాంకు డిపాజిట్లు ఇరవై రెండు పాయింట్ నాలుగు శాతం, అడ్వాన్సులు పంతొమ్మిది శాతం, యాభై కోట్లకు పైగా కస్టమర్లు, ఇరవై ఐదు శాతం డెబిట్ కార్డు ఖర్చు, మొబైల్ బ్యాంకింగ్ లావాదేవీల్లో ఇరవై రెండు శాతం, బ్యాంకులో ఇరవై ఐదు శాతం, యూపీఐ లావాదేవీలు ఇరవై తొమ్మిది శాతం, ఏటీఎం ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి. డిజిటల్ టెక్నాలజీని బ్యాంకు చాలా వేగంగా అందిపుచ్చుకోవడం ప్రశంసనీయం. దేశంలోని అన్ని ప్రాంతాల్లోని బ్రాంచీలకు డిజిటల్ సౌకర్యాలు కల్పించడంలో సమానమైన అవకాశం కల్పిస్తున్నారు అని ఆర్థిక మంత్రి నిర్మల సీతారామన్ పేర్కొన్నారు.